ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చాలా మందిది కామెంట్స్ వచ్చేసినాయి, bad comments and negative comments అయినా రైట్ కామెంట్స్ అయినా రెండు కూడా చదివి మరి తర్వాత ఒకవేళ మీ జిఎస్టీ నంబర్ ఉంటే మీరు మీ మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా మీరు మీ ఐడి క్రియేట్ చేసుకొని కూడా మీరు రీసెల్ చేసుకోవచ్చు అనమాట. నంబర్ వన్ మోసగాళ్ళు ఎవరు వీళ్ళ మార్కెటింగ్ మార్కెట్కి వెళ్ళకండి. సో పదండి, మీరేమన్నారు మోసం అని అంటున్నారు కదా, సో పదండి. ఇప్పుడు మీ బడ్జెట్ ఉన్నది B twenty thousand twenty five thousand, మీకు అంటే థౌజండ్ థౌజండ్ రూపీస్ the sorry మీరు టూ హండ్రెడ్ రూపీస్కి అడుగుతున్నారంటే అది మీకు పిరమే కదా. మీ వాయిస్ క్లియర్గా రావడం లేదు మేడం, నేను ట్రై చేస్తానండి నా వాయిస్ మీకు క్లియర్గా రావడానికి. అండ్ గైస్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇంకా కమెంట్స్ కూడా చాలా ఉన్నాయి. నేను ఒకటే వీడియోలో క్లియర్ చేయలేను కాబట్టి ఒక మంత్లో లేకుంటే ఒక టూ వీక్లో ఒకసారి నేను కమెంట్స్తో పాటు వీడియో చేస్తాను. హాయ్ అండి, నమస్తే, welcome back Ajmera fashion. ఏంటిది మ్యామ్ ఇవాళ నిమ్మలంగా హ్యాపీగా కూర్చొని మరి వీడియో చేస్తున్నారని అంటున్నారా? This is waiting area. Main reception అనేది మన Ajmera fashion reception ground floor లో ఉందన్నమాట, మీకు కూడా తెలుసు కదా. సో కస్టమర్స్ ఆల్రెడీ మీరు చూడండి ఇక్కడ వెళ్ళిపోతున్నారు. సేల్స్ మ్యాన్ గారితో ఇచ్చారు, సేల్స్ మ్యాన్ గారు ప్రొవైడ్ చేసాము మేము, మీ లాంగ్వేజ్ లో మాట్లాడి సేల్స్ మ్యాన్ ఇస్తాము. చాలా మంది రష్ ఉందండి లోపల. సో ఇప్పుడు లోపల వెళ్తే మీకు అర్థమైపోతుంది, నా వెనకాల కూడా కస్టమర్ కూర్చున్నారు. సో గైస్ ఇప్పుడు నేను నిమ్మలంగా కూర్చొని మరి వీడియో చేస్తున్నాను. ఏంటంటే కామెంట్స్ చాలా వచ్చినాయి, కామెంట్స్ కామెంట్స్ స్క్రోల్ చేస్తూనే ఉన్నాను చూడండి, చాలా కామెంట్స్ వచ్చినాయి. అండ్ ఈ కామెంట్స్తో పాటు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నేను పోయిన సాటర్డే లైవ్ చేయలేకపోయానండి, కొంచెం హెల్త్ బాగాలేకుండే. సో that's why ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చాలా మందిది కామెంట్స్ వచ్చేసినాయి, bad comments and negative comments అయినా రైట్ కామెంట్స్ అయినా రెండు కూడా చదివి మరి చూపిస్తాను మీకు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక రీల్ చేశానండి డైలీ వేర్ సారీస్ది. సో మాకు కావాలి అని అన్నారు, తప్పకుండా దొరుకుతుంది. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ తప్పకుండా మీరు తీసుకోవచ్చు, లేకపోతే మీరు డైరెక్ట్ విజిట్ చేసుకుని అయినా పర్చేసింగ్ చేసుకోవచ్చు. Okay, so next offline marketing at homes tip చెప్పండి. అంటే ఇంట్లో నుంచి మార్కెటింగ్ ఎలా చేయాలి అని అలాసి నాకు క్వశ్చన్ క్వశ్చన్ వచ్చేసింది అనమాట. సో గైస్ మార్కెటింగ్ ఎలా చేయాలంటే చాలా వెబ్సైట్స్ ఉన్నాయండి, ఇన్స్టాగ్రామ్స్ ఉంది, ఫే ఫేస్బుక్ ఉన్నది. తర్వాత ఒకవేళ మీ జిఎస్టీ నంబర్ ఉంటే మీరు మీ మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా మీరు మీ ఐడి క్రియేట్ చేసుకొని కూడా మీరు రీసెల్ చేసుకోవచ్చు అనమాట. దానికి జిఎస్టీ అవసరం అండి. ఇప్పుడు మీషోలో అయితే మన గవర్నమెంట్ ఒక అప్రూవల్ చేసిందనమాట. సో ఓన్లీ మన స్టేట్లోనే వితౌట్ జిఎస్టీ మీషోలో మీరు మీ అకౌంట్ ఓపెన్ చేసి రీసెల్ చేసుకోవచ్చు అనమాట. ఇది బాగా బిగ్ ఆపర్చునిటీ. ఓన్లీ మన స్టేట్లోనే అది అంటే డిస్పాచ్ అవుతుంది అనమాట వితౌట్ జిఎస్టీ ఉంటే. జిఎస్టీ ఉంటే ఆల్ ఓవర్ ఇండియాలో ట్రా కొరియర్ సర్వీస్ అవుతుందన్నమాట.
అయితే మీరు జనరల్ గా స్టార్టింగ్ చేస్తున్నారంటే twenty five thousand to thirty thousand నుంచి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టినారు. అండ్ ఆఫ్లైన్ కాదు ఆన్లైన్ బిజినెస్ చేసేది ఉందంటే సో విదిన్ మీరు ఏం చేయాలంటే మీషోలో మీరు అకౌంట్ క్రియేట్ చేయండి వితౌట్ జిఎస్టీ. జిఎస్టీ లేకున్నా కూడా పర్లేదు, మీషోలో మీరు ఐడి క్రియేట్ చేసుకోవచ్చు, కానీ అది మన స్టేట్లోనే కొరియర్ అవుతుంది. Okay, so offline market offline గురించి చెప్తున్నారంటే ఒకవేళ ఆఫ్లైన్ అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు మీరు స్టార్టింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మీ అడ్వర్టైజ్మెంట్ అయితే చేయాలి కదా. మీ ఏరియాలో మీరు అంటే మీరు ఏ సొసైటీలో ఉన్నారు ఆ సొసైటీ వాళ్ళకు కూడా అయితే తెలియాలంటే మీరు ఏదైనా ఏదైనా చిన్న అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ఫీమేల్ తో పాటు మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈమెయిల్ కన్నా ఫీమేల్ ఫాస్ట్ అంటారు, మీకు ఐడియా ఉన్నదా? అఫ్ కోర్స్ మీ అందరికీ ఐడియా ఉంటుందన్నమాట. మీ ఏరియాలో ఏ అమ్మాయినా పర్చేసింగ్ చేసుకుని అనుకోండి, ఆ అమ్మాయి పోయి ఆ సారీ బాగుంది ఎక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకున్నా అమ్మాయి అని అంటే నేను అక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకున్నాను అని అంటారు కదా, అలానే స్ప్రెడ్ అవుతుంది అనమాట మీ ఆఫ్లైన్ బిజినెస్. కానీ ఆఫ్లైనే పెట్టకండి, దానికి మీరు ఆన్లైన్లో కూడా జనరేట్ చేసుకోండి అని చెప్తాను, ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే super super man thank you, super madam గారు thank you అండి, సూపర్ అక్క thank you. మోసం అంటున్నారు శ్రీనివాస్ స్టూడియో గారు, ఆ ఏమైందండి మీతోని? అంటే ఏమైనా ప్రాబ్లం అయిందా మా తరఫున, లేకపోతే ఏమైనా ఇబ్బంది జరిగితే కాంటాక్ట్ చేయండి. అలాంటిది మోసం మీసం అనేది ఏం పెట్టకండి గాయస్, ఎందుకంటే చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటారు కానీ వాళ్ళకి ఇబ్బందిగా అవుతుంది. సో that's why మీరు అలాంటిది ఏం పెట్టకండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు కంప్లీట్ గా షేర్ చేయండి. సో గైజ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను కలెక్షన్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయలేను, వీడియోలో చాలా ఎక్కువగా అవుతుంది. సో ఇప్పుడు మనం కొన్ని కమెంట్ చదువుదాం. ఏపీ కాకినాడ హాయ్ అండి. So not lifting the call అలాంటిది ఏం లేదు, మీరు మళ్ళీ కాల్ ట్రై చేయండి, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసుకున్న తర్వాత రెగ్యులర్ గా కాల్స్ వస్తూనే ఉంటాయి కదా, దాంట్లో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ డ్రాప్ చేసేసేయండి అండ్ వాళ్ళు మీకు కాల్ చేశారనమాట. సో వీడియో చూసి నిజమే అనుకొని అక్కడికి వెళ్తే ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు వీళ్ళు, వీడియోస్ లో చెప్ చెప్పింది అంతా అబద్ధం, నంబర్ వన్ మోసగాళ్ళు ఎవరు, వీళ్ళ మార్కెటింగ్ మార్కెట్ కి వెళ్ళకండి. సో పదండి, మీరేమన్నారు మోసం అని అంటున్నారు కదా, సో పదండి. మేము అలానే మోసం ఏమైనా అంటే మా దగ్గర ఇంత రష్ గా ఉండదండి, కస్టమర్ వచ్చేసి పర్చేసింగ్ చేయరు. సో మీరు అంతలా అంటున్నారే, ఇక్కడ చూడండి, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, అక్కడ కస్టమర్స్ ఉన్నారు, అక్కడ కస్టమర్స్ ఉన్నారు, తర్వాత ఆన్లైన్ లో చూస్తున్నారా లాస్ట్ కి అక్కడ కూడా కస్టమర్స్ అంటున్నారు. అలా ఏదైనా మోసం అయితే ఇదే కాదు, పదండి నేను ఇంకా చూపిస్తాను మీకు. ఇవాళ స్పెషల్ గా చెప్పాలంటే ఇక ఇక్కడ నుంచి చూడండి, ఆల్రెడీ ఇక్కడ కూడా కస్టమర్స్ ఉన్నారు. సో ఎక్కడి నుంచి మీరు అన్- అంటున్నారండి మోసం అని? సో కావాల్సిన ప్రోడక్ట్ వాళ్ళకి దొరుకుతుంది, కలెక్షన్ అనేది దొరుకుతుంది. మరి నాకు చెప్పేసండి, అలాంటిది ఏమైనా మోసం ఉంటే, అలాంటిది మేము ఎక్కువగా రేట్ చెప్తే వీళ్ళందరూ కస్టమర్ మా దగ్గర వచ్చేస్తారా? లేదు కదా. కొంచెం ఆలోచించి మాట్లాడండి గైస్. ఇప్పుడు మీ బడ్జెట్ ఉన్నది B twenty thousand twenty five thousand, మీకు ఫ- అంటే థౌజండ్ థౌజండ్ రూపీస్ the sorry మీరు టూ హండ్రెడ్ రూపీస్కి అడుగుతున్నారంటే అది మీకు పిరమే కదా. సో అలాంటిది కొంచెం ఆలోచించండి. నేను ఇలా బ్యాడ్ కామెంట్స్ అని చెప్తలేను, బ్యాడ్ అనేది కూడా నేను చెప్తలేను. ఎందుకంటే ఎవరిది బడ్జెట్ వాళ్ళకి అది ఎక్కువగానే అనిపిస్తుంది. మీ తక్కువ బడ్జెట్ ఉన్నది మీరు ఒక పల్లెటూరులో అమ్ముతున్నారు, మీకు ఆ బడ్జెట్ హై అనిపిస్తుంది అంటే అది మీ ఆ, తప్పు కదా. మన దగ్గర మీ విలేజ్ లో కూడా ఆ, అమ్మేది కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. దాన్ని కూడా ప్రైస్ అడిగారా మీరు? ఓన్లీ ఒకటేసారి వచ్చేసి తర్వాత తర్వాత మీరు బ్యాడ్ కామెంట్స్ పెడితే ఇది బ్యాడ్ మేనర్స్ కదండి. ఒకసారి మీరు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేసేసండి. మీ బడ్జెట్ అకార్డింగ్లీ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరు బుటిక్ పెట్టుకోవాలనుకుంటారు, బుటిక్ ఐటమ్ ని కలెక్షన్స్ కొంచెం పిరం పెట్టుకుంటారు. కొంతమందికి పల్లెటూరులో అమ్మాలని అనుకుంటున్నారు, వాళ్ళకి తక్కువ రేట్లో కలెక్షన్స్ కావాలి. మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్అప్ ఉంది. ఎయిటీ రూపీస్ డ్రెస్ మటీరియల్ అయితే సెవెంటీ ఎయిట్, ఇలాంటి కుర్తీ సెవెంటీ నైన్ అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ కౌంటర్ లో స్పెషల్ గా చెప్పాలంటే seven hundred to eight hundred rupees నుంచి two thousand, three thousand, four thousand rupees వరకు మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అలాంటిది ఏం లేవండి. సో ఒక్కరోజు ఒక వీడియో చేయండి మ్యామ్, లైక్ ఐటమ్ ఒకసారి. ఎస్ అఫ్ కోర్స్ తప్పకుండా చేస్తానండి. Super ma'am, thank you. ఇంకా వీడియో చేయండి సిస్టర్, తప్పకుండా చేస్తానండి. ఆ, లావణ్య, హాయ్ లావణ్య గారు, సూపర్ కలెక్షన్ అక్క, thank you so much. Make video of chikankari pattu Banarasi soft silk with lace design and work dress material, please also mention price. I'm so sorry అండి, మెన్షన్ ప్రైస్ అయితే నేను చెప్పలేను. కానీ మీరు అన్నారు కదా మేక్ వీడియో చికన్కారీ, చికెన్ కారీలో డ్రెస్ మటీరియల్ అండ్ కుర్తీస్ ఉన్నాయి. పట్టు sari Banarasi soft silk with lace border the saris ఉంది కదా, ఆ లేస్ బార్డర్ the saris ఏంటంటే దాన్ని కస్టమైజ్ చేస్తారు, ఓకేనా? అది మనతోని కాదు. మనం ఏంటంటే రో మటీరియల్ లాగా, అంటే ఒక ఫ్యాక్టరీ రేట్ లో మనం కలెక్షన్ అమ్ముతున్నాం కాబట్టి మీరే డైరెక్ట్ దాన్ని లేస్ బార్డర్ పెట్టేసి మరి కస్టమైజ్ చేయాలన్నమాట. ఆ కస్టమైజ్ చేసి అంటే ఒక- అనుకోండి ఒక థౌజండ్ రూపీస్ సారీ ఉంది అనుకోండి, దానికి లేస్ బార్డర్ పెట్టేసి మరి కొంచెం డిజైన్ కస్టమైజ్ చేసి అది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి అమ్ముతున్నారు. So this is main advertisement అన్నమాట. సో అలాంటిది మన దగ్గర లేస్ బార్డర్ అంటే పట్టు సారీస్ లో లేస్ బార్డర్ the saris లేవు. కావాల్సిన అయితే డైలీ వేర్, డైలీ వేర్ లో అండ్ ఇంకా కొంచెం సారీస్ అంటారు కదా, దాంట్లో daily wear and fancy saris లో లేస్ బార్డర్ ఉంటుంది కదా, దాంట్లో కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? Okay, so single single piece courier ఇస్తారా? I'm so sorry అండి, తప్పు లేదు మన దగ్గర సింగిల్ ఐటమ్ అని. ఆ, తెలుగులో ఏమో ఆ, తెలుగులో యాక్చువల్లీ రైట్ చేశారు, టైప్ చేశారు, నాకు తెలుగు చదవడం రాదు.
Okay, hi sir, my new channel. Okay okay and super ma'am గారు, thank you అండి. లైనింగ్ క్లాత్, పెట్టికోట్, ఫాల్స్ ఉంటాయా? అన్నీ ఉన్నాయండి. మీ వాయిస్ క్లియర్గా రావడం లేదు మేడం. నేను ట్రై చేస్తానండి నా వాయిస్ మీకు క్లియర్గా రావడానికి. అండ్ గైస్, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇంకా కమెంట్స్ కూడా చాలా ఉన్నాయి. నేను ఒకటే వీడియోలో క్లియర్ చేయలేను కాబట్టి ఒక మంత్లో లేకుంటే ఒక టూ వీక్లో ఒకసారి నేను కమెంట్స్తో పాటు వీడియో చేస్తాను. దాంట్లో బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా ఉన్నాయి అండ్ అది కూడా నేను చదివాను మీ వల్లే. అండ్ ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే నంబర్స్ ఉన్నాయండి, ఒకసారి కాంటాక్ట్ చేసుకొని మరి మీరు క్లియర్గా చేయండి, ఓకేనా? అలాంటిదేం ఒక్కటేసారి ఏమైనా బ్యా బ్యాడ్ థాట్ అయితే మీరు డైరెక్ట్గా కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు, సో అది బ్యాడ్ కదండి. ఒకసారి ఒకసారి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేకుంటే మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఇది మన హ్యూజ్ ఎంపైర్ కదా, ఇక్కడ బిజీ ఉన్నట్టు కూడా చాలా మంది ఉంటారండి. So please you should try again. So మీరు మళ్ళీ కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో డిస్క్రిప్ట్ చేయండి, తర్వాత మేము తప్పకుండా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామన్నమాట. I hope ఇంకా ఏమైనా నాతోని మాట్లాడాలనిపిస్తే, ఇంకా ఏమైనా స్పెషల్గా ఉంటే నెక్స్ట్ సాటర్డే నేను లైవ్ వచ్చేస్తాను. ఆ సాటర్డే లైవ్లో మనం మీ అడిగింది అన్ని క్వశ్చన్ ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? సో కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.